ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులకు సూచన, ఈ ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫిబ్రవరి 19 జరుగుతాయి. అయితే సార్ లైవ్ టెలికాస్ట్ ఉండదు, యథావిధిగా పూజ అయితే జరుగుతుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్. కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎలా జీవించాలో ఎదుటి వాళ్ళు మీ ఫోర్స్ఫుల్గా వాళ్ళు ఫోర్స్ అప్లై చేసేస్తూ ఉంటారు. ఇలా చేయండి, అలా చేయండి, ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్పని మీకు ఇష్టం ఉన్న మీ ఇష్టం లేకపోయినా పర్సనల్ లైఫ్లో చొరబడి మీ చేత ఫోర్స్ఫుల్గా చేయించే ప్రయత్నం చేస్తారు. దానివల్ల కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమాజం పట్ల విరక్తి ఉంటుంది. స్థాయి మెయింటైన్ చేయాలి, మన దగ్గర ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మాట్లాడాలి, డబ్బున్నా డబ్బు లేకపోయినా మనం స్థాయి ప్రదర్శిస్తూ ఉండాలి. ఇలాంటి ఇబ్బందులు కొన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదన పెట్టుకోవద్దు, ఎవరి నోట్లో పడద్దు, ఎవరి చేతి తిట్లు తినద్దు. తప్పు చేసినా తప్పు చేయకపోయినా మాట అనేవాళ్ళు మాట అంటూ వాళ్ళ నైజం అది. అలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉంటారు ఈ సమయంలో. అందువల్ల ఎవరు మాట అనే అవకాశం ఇవ్వద్దు, లోకు అవ్వద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present king of wands, future six of cups. మీ పాస్ట్లో చెప్పుకోదగిన ఇబ్బంది ఏం లేదు, పర్వాలేదు. కొన్ని పనుల్లో కొంత సక్సెస్ అది ఉంది గత 15 రోజుల్లోనూ. చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు ఏమీ లేవు, గౌరవప్రదంగానే కాలం గడిచింది. ప్రస్తుతం వచ్చేసరికి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం, మీ యొక్క స్థాయి పడగొట్టే ప్రయత్నం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందువల్ల కొంచెం సహకారంతో చూసుకోవాలని కూడా సహనంతో ఉండాలి, సహాయం తీసుకోవాలి. మన చుట్టూ ఏం జరుగుతుందో మనం గమనించుకోవాలి. మీరు లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అన్నీ గమనించుకోవాలి. ఉద్యోగాల్లో వాటిలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీద అబ్జర్వేషన్ సాగుతూ ఉంటుంది. అలాగే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కూడా మిమ్మల్ని పదవీ గండం జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత సీక్రెసీ మెయింటైన్ చేయాలి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, అనవసరంగా ఎవరితో కూడా అనవసరంగా ఎంటర్టైన్ చేయొద్దు ఎవరితో. మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. మీ పర్సనల్ లైఫ్లోకి అవన్నీ రానియద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, సామాజికంగా ఎంపరర్. కుటుంబపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. చిన్న చిన్న సమస్యలు సర్దుకుంటారు, ముందుకెళ్తారు, మేనేజ్ చేసుకు వెళ్ళిపోతూ ఉంటారు. సామాజికంగా కొంత స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ లాగా ఉంటుంది. అంటే మన స్థాయి పడిపోకుండా కాపాడుకోవాలి, అలాగే లైఫ్ని కూడా ఎంజాయ్ చేయాలి. లైఫ్ ఎంజాయ్ చేయాలి, మన స్థాయి పడిపోకుండా కాపాడుకోవాలి. మనకి అప్పు చేసి పప్పు కూడా అంటాం చూసారా, అలాగే ఏమిటంటే ఈ సమయంలో మీరు లోన్స్ తీసుకోవాల్సి రావడం కానీ, డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టి, ఇప్పుడు పొలిటీషియన్స్ ఉన్నారంటే వాళ్ళు జనం మెయింటైన్ చేయాలి, 4 కార్లు వేసి వెళ్తే కానీ వాళ్ళకి గుర్తింపు రాదు. ఇలా జనం కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు చూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి సహాయ సహకారాలు ఉంటాయి, సపోర్ట్ ఉంటుంది, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్, అవకాశం తక్కువ. ఒకసారి మీ జాతక పరిశీలన చేయించుకుని అవసరమైన పరిహారం చేసుకోండి. ఉద్యోగం లేని ఉద్యోగం దొరికే అవకాశం కొంత తక్కువగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. మీరు టైం టైం GST returns అవి చేస్తున్నారా, IT returns అవి అప్లై చేస్తున్నారా చూడండి. లేకపోతే కొంత లీగల్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏమైనా పార్ట్నర్షిప్ బ్రేక్ చేసి సెపరేట్గా చేసుకోవాలనుకుంటే అనుకూలమైన కాలము. ఏదైనా ప్రాపర్టీ కొని బిజినెస్ పరంగా ఈ రెంటల్ అగ్రిమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే జాగ్రత్తగా డాక్యుమెంటేషన్ సరిగ్గా చెక్ చేసుకోకపోతే అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, కొంత టైట్నెస్ ఉంటుంది. మీకు వచ్చేసింది అనుకుంది రాదు, చివరిలో ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అందువల్ల కొంచెం ఆర్థికంగా కొంచెం జాగ్రత్త తీసుకోండి. సిస్టమేటిక్గా మీరు ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏమి ఉండదు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇంట్లో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ సిక్కే వాళ్ళ కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. అందువల్ల ఇన్సూరెన్స్ పాలసీలు అప్డేట్ అయ్యి ఉన్నాయో చూసుకోండి. కొన్ని క్యాష్ అది దగ్గర పెట్టుకోండి. మీకు 21, 22 తారీఖుల్లో ఇంట్లో ఎవరైనా సిక్ అయ్యే అవకాశం కొంతమందికే, అందరికి కాదు, కనబడుతోంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి ఫీల్ అయిపోతూ ఉంటారు మీరు. అదనపు బాధ్యతలు, సక్సెస్ వస్తుంది, చివరిలో పని చేసుకుంటారు, పని పూర్తవుతుంది. కానీ ఆ పని పూర్తయ్యేదాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఒత్తిడి ఎలా మేనేజ్ చేయాలో అర్థం కాక చికాకు అయిపోతుంది మీకు. ఇక్కడ మీకు జనరల్ కార్డులో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది మనకి. ఇక్కడ మీకు ఎలాగ ఉంటుందంటే బలవంతంగా మీ చేత పని చేయిస్తారు. నీ మీద నమ్మకం ఉంది, నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు, ఎలాంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని చెట్టెక్కించి మీ చేత పని చేయిస్తారు. అందువల్ల మీకు ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా కానీ ఫోర్స్ఫుల్గా పనిచేయాల్సిన పరిస్థితి ఉద్యోగంలో కానీ సమాజంలో కానీ ఏదైనా కానీ ఎదుర్కొనే అవకాశంలో మగవాళ్ళకి ఎక్కువగా ఉంది. ఫోర్స్ ఇంట్లో వాళ్ళు పోరు పెట్టి లేకపోతే బయట వాళ్ళు పోరు పెట్టి చేయాలి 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 అని చెప్పి బలవంతంగా చేయించే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of cups, 3 of pentacles సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Queen of cups. మగవారికి ఆడవారికి ఇద్దరికి బాగాలేదు. మగవారు అనవసరం తగాదాలు పెట్టుకునే అవకాశము ఉంటుంది. సలహాలు ఇవ్వద్దు ఎవరికి. ఈ రోజున ఎవరెవరి సలహాలు ఇవ్వక్కర్లా, అందరూ తెలివైన వాళ్ళే. అందరూ ఏ కానీ యూట్యూబ్లు కానీ ఇన్స్టాగ్రామ్స్ అవి వాటిలో ఉండేవన్నీ ఫాలో అవుతున్నారు. ఎవరెవరు సలహాలు ఇచ్చే పరిస్థితి లేదు. వాస్తవంగా చెప్పే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది మనకు ఆన్లైన్లో, ఫ్రీ కాదు కూడా. అందువల్ల అనవసరంగా సలహా ఇచ్చి దారి మీద దరిద్రం తెచ్చుకోవద్దు. మీకంటే వయసులో చిన్న వాళ్ళ చేత మాటలు పడద్దు, జాగ్రత్తగా ఉండండి, పట్టించుకోవద్దు ఎవరిని కూడా. మీ పని మీరు చేసుకోండి. ఆడవారికి సంబంధించి మీరు కూడా ఒక లిమిటెడ్ సర్కిల్, అనవసరం బాధ్యతలు, అనవసరం బంధాలు, బరువులు పెట్టుకోవద్దు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకు 24, 23 తారీఖుల్లో కొంచెం సిక్ అయ్యే అవకాశం కొంతమందికి, అందరికి కాదు. ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే టెర్మినేట్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రెగ్నెన్సీ. అందరూ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసర విషయాలు తినడం తలదోచదు. మీరు ఇరుక్కోవద్దు, మీ ఫ్యామిలీని ఇరికించొద్దు. ఎవరికో డబ్బులు అప్పించారు మీ ఫ్రెండ్ ఎవరికో 5 లక్షలు 10 లక్షలు, లేదు బంగారం నగలు ఇచ్చారు పెళ్ళికి వెళ్తేనే వేసుకుంటామని, మళ్ళీ పోయాయి అన్నారు అనుకోండి, మీరు ఇబ్బంది పడతారు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు, పెద్ద పెద్ద గొడవలు. ఇలాంటి అనవసరం గొడవలు ఏం పెట్టుకోవద్దు. మొహమాటం వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితం పర్వాలేదు, సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా కొనసాగుతుంది. సంతానపరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కానీ, ఉద్యోగం కానీ, పెళ్లి గురించి ఎలాగైనా మంచి వార్త వినే అవకాశం కనబడుతోంది. సంతానానికి శుభాలు కలుగుతాయి. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపడద్దు. మీరు ఏది కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ఇంట్లో అమ్మా నాన్న చెప్పి చేయండి, సొంతంగా నిర్ణయాలు తీసుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర 2, 3, 4, 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది. 2 of cups, 10 of cups ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది. 2 of swords Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది. 1, 2, 3 పాదాల వాళ్ళకి. జడ్జిమెంట్. ఈ ఇబ్బందులన్నీ కూడా ఆరుద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. మీ సహనానికి మీ శక్తికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీకు ఏం తెలుసు, మీరు ఏం చేయగలుగుతారు, మీకు ఎంత తెలుసు, మిమ్మల్ని కంటిన్యూగా ట్రయల్ ట్రయల్ చేస్తుంటారు మీ మీద. అందువల్ల దేనికి ఎక్కువ అతిగా స్పందించద్దు. మనోధైర్యం పెంచుకోండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏ పని వచ్చినా కానీ లాజికల్గా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మృగశిర నక్షత్రాలు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సమస్యలు చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు కొంత మార్పులు వస్తాయి. మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, మన కోసం ఏం చేసుకోవాలి, మనం ఏం చేస్తున్నాము, ఒక తార్కికమైనటువంటి ఆలోచన బయలుదేరతాయి. 1-2 సార్లు ఆలోచించుకొని ఏం చేయాలనేది ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. లైఫ్లో జరిగిన పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. పరిహారం ఏం చేయాలి, మృగశిర వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మాతంగి అమ్మవారు కానీ భువనేశ్వరి అమ్మవారు కానీ ఆరాధన చేసుకోండి. ఆరాధన వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్, ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్యభగవాన్ని ఆరాధన చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు తీసుకోవాలి. 5 ఆఫ్ వ్యాండ్స్, ఇల్లంతా దిష్టి తీసుకోండి, ఎవరితో గొడవ పడద్దు. వీరభద్రుడిని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వహ అని మంత్రం జపం చేసుకోండి. వీరభద్ర కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని పొందడం జరుగుతుంది. ఎవరికైనా కష్టం ఉండదు. ఈసారి గమనించండి. శుభం భూయాత్.